హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా చేసుకునే టేస్టీ snacks recipe అండి. ఇంట్లో మనకి రెండు టమాటాలు, ఒక్క కప్పు గోధుమ పిండి ఉన్నట్టయితే పిల్లల కోసం ఇలా టేస్టీ snacks recipe చేసి పెట్టచ్చు. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ snacks recipe ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా నేను ఒక రెండు టమాటాలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చాకును తీసుకొని ఒక నాలుగైదు ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన టమాటా ముక్కల్ని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఈ టమాటా ముక్కలు వేసి మెత్తగా జ్యూస్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం కట్ చేసుకున్న టమాటాలన్నీ దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టేసి కొన్ని నీళ్ళను వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా ఇలా చేసుకోవాలి. ఇలా చేసిన దాన్ని ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక జ్యూస్ జాలి తీసుకొని దాంతో మనం వడకట్టుకోవాలి. మనకు ఆ టమాటాలు తొక్కులు ఏమీ లేకుండా ఇంకా కొన్ని నీళ్ళను వేసుకుంటూ జ్యూస్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి టేస్ట్ కోసం. ఇప్పుడు ఒకసారి స్పూన్ తోటి ఒకసారి కలిపేసుకొని ఇలా కలిపిన దాన్ని మనం నీళ్ళతో కాకుండా ఇప్పుడు మనం జ్యూస్ తీసుకున్నాం కదా టమాటా జ్యూసు, దాన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఆ టమాటా రసం ఇలా మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. లేదు మీరు ఇలా జ్యూస్ లాగా చేసుకోకుండా మీరు టమాటా పేస్ట్ లాగా చేసి వేసుకున్నా బాగుంటుంది. లేదంటే ఉడికించి అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, పిండిని ఇలా బాగా కలిపిన తర్వాత దీన్ని ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక పది నిమిషాల సేపు పక్కన పెట్టామంటే బాగా నానుతుంది. ఇప్పుడు చూడండి, మూతను తీసి ఒక్కసారి మళ్ళీ కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటేనే మనకు పిండి బాగా నానుతుందండి. ఇలా కలిపిన దాన్ని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి ఒక చపాతీ పీటను తీసుకొని దానిపైన కొంచెం పిండిని వేసుకొని, పొడి పిండిని వేసుకొని ఇప్పుడు చపాతీ ముద్దను పెట్టి మెల్లగా రోల్ చేసుకోవాలండి. మరి పెద్దగా ఏం కాకపోయినా మామూలుగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా రోల్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవడానికి ఏదైనా చాకును కానీ లేదంటే మనం కర్జికాయలు కట్ చేసుకునే స్పూన్ ఉంటుంది కదండి, దాంతో అయితే ఈజీగా వస్తుంది. ఇలా నాలుగు వైపులా నాలుగు భాగాల్లాగా కట్ చేసుకొని ఇప్పుడు దానిపైన కొద్దిగా ఆయిల్ని ఇలా అప్లై చేసుకొని దానిపైన కొంచెం పొడిపిండిని వేసుకొని మనం మళ్ళీ రోల్ చేసుకున్నట్టయితే మనం రోటీ చేసిన తర్వాత పొంగుతూ చాలా బాగుంటుందండి. ఇలా నాలుగు వైపులా చూసుకుంటూ మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకోవడం వల్ల మనం రోటీ చేసిన తర్వాత పొంగుతూ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా నాలుగు వైపులా అన్నీ మడత పెట్టిన తర్వాత కొద్ది పొడిపిండిని వేసుకొని ఒక చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా ప్రెస్ చేయమాకండి, మనకి పొరలు అనేవి విచ్చుకోవు. ఇలా లైట్గా చూసుకుంటూ మీకు ఎంత అయితే కావాలో అంత చూసుకుంటూ ఇలా రుద్దుకోవాలి.
ఇప్పుడు ఇలా చేసిన దాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా అన్నీ ముందే చేసి పెట్టుకోవాలండి చపాతీలన్నీ. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఎగ్ మిశ్రమాన్ని కలుపుకుందాము. ఒక ప్లేట్ని తీసుకొని దాంట్లోకి ఒక మూడు కోడిగుడ్లు తీసుకొని నేను బాగా కలుపుకుంటున్నానండి. మనకి బ్యాటర్ అంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన దాంట్లోకి మనం సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా ఇవి రెండు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకొని దీంట్లో కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న చపాతీల్ని ఒకసారి దీంట్లో వేసుకొని ఇలా మెల్లగా అద్దుకోవాలి. మరి ఎక్కువసేపు నానబెట్టమాకండి. ఒక్కసారి అలా వేసిన తర్వాత మరొక సైడు ఇలా తిప్పి వేసుకొని నేను ఇది కలుపుతూ ఉన్నప్పుడే స్టవ్ పైన ఆయిల్ పెట్టేశానండి. ఇలా ఎగ్గు మిశ్రమంలో వేసిన తర్వాత మెల్లగా తీసి ఆయిల్లో వేసుకొని పైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఉంటుంది కదా, అది కొంచెం వేసుకొని ఎగ్గు మిశ్రమాన్ని కూడా కొంచెం వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు కాలిన తర్వాత బాగుంటుందండి. అలాగే చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది కదా. ఇలా మనం వేయించుకునేటప్పుడు మాత్రం మంట మీడియంలో పెట్టి వేయించుకోవాలండి. మనకు ఆ చపాతీ కాలటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మరి మంట ఎక్కువ పెట్టేసామంటే మనకు అడుగును మాడిపోతుంది. మనకి చపాతీ కాలేటప్పుడు పొంగుతూ వస్తుంది చూడండి. మనం పొరలు పొరలుగా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ మెల్లగా తిప్పి వేసుకోవాలి. మనం ఇలా చేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువగా వేసుకోకుండా మామూలుగా వేసుకోండి. మళ్ళీ మనం ఆయిల్ యూజ్ చేయలేం కాబట్టి చూసుకొని తగినంత వేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతాయి కూడా సేమ్ ఇలానే చేసుకోవాలండి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటాయి. ఇంట్లో మనకి టిఫిన్ చేసే టైం లేనప్పుడు ఇలా రెండు టమాటాలు, గోధుమ పిండి ఉన్నట్టయితే చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ చేసి పెట్టండి. చాలా బాగా నచ్చుతుంది పిల్లలకి ఇంట్లో. ఇలా చేసింది మనం పిల్లలకి బాక్సులో అయినా పెట్టివ్వచ్చండి. ఎంతసేపు ఉన్నా కూడా మనకి మెత్తగా దూదుల్లాగా ఉంటాయి, చాలా రుచిగా కూడా ఉంటాయండి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసిన రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.